Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇప్పటికే మనకు అనేక సార్లు వాయిదా పడుతూ వస్తుంది ఈ డబ్బులు అనేది. ఇక ఎట్టకేలకు వాయిదా లేకుండా ఈ తేదీ నుంచి ఈ నెలలో డబ్బులు అయితే వేయబోతున్నారు రైతులందరి ఖాతాల్లోకి కూడా. ఈ డబ్బులు అయితే మీకు అందరికీ కూడా జమ కావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు వేస్తున్నారు. ఇక ఈ డబ్బులు ఎప్పటి నుంచి వేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు రెండు పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఇప్పటికే అనేక సార్లు మనకి ఈ పథకాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ ఇచ్చినా కూడా మనకు అనేక కారణాల రీత్యా వల్ల ఏంటంటే మనకి డబ్బులు అయితే విడుదల చేయలేకపోయింది ఏపీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం సీజన్ కూడా మొదలైంది కాబట్టి వానాకాలానికి సంబంధించినటువంటి రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందలు, అలాగే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే వేస్తున్నారండి. పీఎం కిసాన్ ద్వారా ఇప్పటికే డబ్బులు పడ్డాయి పదిహేడు విడత. ఇక దీంతో పాటు మనకు వానాకాలం రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అవుతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు తప్పకుండా మీకు డబ్బులు అయితే వేస్తామండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి రైతులందరూ కూడా ఈకేవైసీ మరియు ఎన్పీసీఐ లింక్ అనేది చేసుకోవాలని, ఇలా చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు జమ అవుతాయని కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇది రైతులకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలైన గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.